రేషన్ కార్డు డిలీట్ చేసాం, తీసాం.
నా దగ్గర
నేను చెప్పు.
అదంతా బినామీ సార్. అవన్నీ ఇల్లులు స్కూల్ కూడా స్కూల్ కూడా వాడుకుంటా ఉన్నారు. ఆ గ్రౌండ్ ఉండింది.
లాంగ్ లో ఉన్నారనుకో లేపేస్తారు స్టాండ్ బాగా.
అంటే వెనక నుంచి
ఎక్కడున్నారు?
ఓకే సార్, ఒకసారి చూడాలి.
మమ్మల్ని చూసి నేర్చుకో. ఇట్లుంటే ఫోటో బాగా పడతారు మీరే.
Okay sir.
అందరికీ తెలిసిందే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ రాష్ట్రంలో పార్కులు కావచ్చు, సెంట్రల్ డివైడర్ కావచ్చు, వాటర్ బాడీస్ కావచ్చు, లేదా స్కూల్స్లో ఇచ్చిన ఎక్విప్మెంట్ కావచ్చు, మాటలతో కాకుండా చేతులతో చేసాం ఆ రోజు. కానీ గత ప్రభుత్వం వాటిలన్నింటినీ నిర్వీర్యం చేసేసింది. ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మినిస్టర్ అయిన తర్వాత నా ఆధ్వర్యంలో ఉన్న